వరుణ్ తేజ్ భార్య లావణ్య త్రిపాఠి 12 కవల బిడ్డలకి అయితే జన్మని ఇవ్వడం జరిగింది. ఇంకా తన ప్రాణాలు తెగించి తన ఆరోగ్య పరిస్థితి కూడా లెక్క చేయకుండా కవల పిల్లలకి అయితే జన్మని ఇవ్వడం జరిగింది లావణ్య త్రిపాఠి. ఇంకా లావణ్య త్రిపాఠిని చూసేందుకు ఎటువంటి గొప్ప కోడలు దొరకడం నీ అదృష్టం అంటూ హాస్పిటల్కి చేరుకుంటూ లావణ్య త్రిపాఠి కోసం అయితే రావడం జరిగింది నాగార్జున గారు. ఇంకా మరొక్కసారి హాస్పిటల్లో నిలుస్తూ వచ్చేసిన అక్కినేని కుటుంబం. మనందరికీ తెలిసిన విషయమే, మెగా ఇంట లావణ్య త్రిపాఠి ఒక హీరోయిన్గా కాదు, ఒక మంచి కోడలుగా, భార్యగా కూడా మంచి పేరుని గుర్తింపుని తెచ్చుకుంది లావణ్య. ఇప్పటికే అయితే హిట్ ఖాతాలో అయితే మంచి కోడలుగా అయితే నిలిచిపోతుంది లావణ్య. అయితే ఇంకా లావణ్య త్రిపాఠి 12 కవల పిల్లలకి జన్మ ఇస్తూ నెలలు పూర్తి కాకుండా తన 12 కవల పిల్లలకి జన్మ ఇవ్వడంతో ఇంకా లావణ్య త్రిపాఠిని చూసేందుకు అపోలో హాస్పిటల్లో కుటుంబ సభ్యులతో పాటు సెలబ్రిటీస్ అందరూ, అలాగే నాగార్జున గారు కూడా ఇంకా లావణ్య త్రిపాఠిని చూసేందుకు హాస్పిటల్కి అయితే రావడం జరిగింది. అయితే ఏదేమైనా సరే లావణ్య త్రిపాఠి మాత్రం ఫ్యామిలీ కోసం ఆలోచించి తన ఆరోగ్య పరిస్థితి కూడా లెక్క చేయకుండా 12 కవల బిడ్డలకు జన్మని ఇవ్వడం జరిగింది. ఇంక ఈ విధంగా అయితే లావణ్య త్రిపాఠిని చూసేందుకు ఒక్కొక్క సెలబ్రిటీ అయితే అపోలో హాస్పిటల్కి చేరుకుంటూ ఉన్నారు. ఇక నాగార్జున గారు సైతం కవల పిల్లలకి జన్మని ఇచ్చిన లావణ్య త్రిపాఠిని చూసేందుకు అయితే అపోలో హాస్పిటల్కి చేరుకున్నారు. ఇంకా నాగార్జున గారు చూసిన మీడియా సభ్యులు అయితే నాగార్జున గారు రావడంతో క్యాప్చర్ చేయడంతో వాటికి సంబంధించిన ఫొటోస్ నెట్టింట్లో వైరల్గా మారుతున్న ఆ ఫొటోస్ ఇప్పుడు మా వీడియో మీరు చూసేయండి.